సార్లు పనిచేస్తారు అనమాట. ఏమి ఆర్థిక అక్షరాస్యత అంటే సేవ్ చేసుకోవాలి, ఏ విధంగా డబ్బులు సంపాదించాలి, ఏ విధంగా ఉంటే డబ్బులు వస్తాయి అనేటువంటి విధి విధానాలతో సార్ పనిచేస్తారు. బట్ నేను వచ్చేసి ట్రైనింగ్ సంబంధించి ఇప్పుడు మీరు ఏదైతే నేర్చుకుంటున్నారో దానికంటే ఇంకా ఎక్కువ టెక్నాలజీతో కూడుకున్నటువంటి ట్రైనింగ్ ఇచ్చేదానికి, అయితే హాఫ్ డే కాదు, ఫుల్ డే అవర్స్ ట్రైనింగ్ ఉంటుంది అనమాట. విత్ ఫుడ్ అకామిడేషన్ కూడా ఉంటుంది అనమాట. బట్ ఈ ట్రైనింగ్ వచ్చేసి ఈ మంత్ 28వ తారీఖున లేడీస్ మాత్రమే ఉంటుంది అనమాట. Beauty parlour, tailoring and embroidery మూడు ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఆల్రెడీ ఇప్పుడు అబ్బాయిలు ఉన్నారు అక్కడ, ఫోటోగ్రఫీ అండ్ డ్రైవింగ్ నేర్చుకుంటున్నారు. వాళ్ళు 26ని బయటకు వెళ్ళిపోతారు అనమాట. ప్రతి ఒక్క ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా ఒక నెల రోజుల పాటు ఉంటుందన్నమాట. 28వ తారీఖు నుంచి ఆగస్టు 28వ తారీఖు వరకు కూడా ఆ లేడీస్ కి సంబంధించి ఒక మూడు ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ మన యొక్క కడప సబ్ జైల్ దగ్గర మన యొక్క ట్రైనింగ్ సెంటర్ ఉంది. కెనరా బ్యాంక్ గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంస్థ అనేటువంటి ఈ సంస్థలో ఓన్లీ 18 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాల లోపు ఉన్నటువంటి, చదువు ఉన్నా చదువు లేకపోయినా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి మహిళలకి ఉచితంగా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ట్రైనింగ్ కంప్లీషన్ రోజే మీకు ఒక సర్టిఫికేట్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. బట్ ఆఫ్టర్ this training, మీరు ట్రైనింగ్ తీసుకొని సర్టిఫికేట్ తీసుకొని మీరు ఒక బిజినెస్ పెట్టాలనుకుంటే మీ ఏరియాలో ఏ బ్యాంక్ అయితే ఉందో ఆ బ్యాంక్ నుంచి మీకు బ్యాంక్ నుంచి ఫైనాన్స్ కూడా రావడం జరుగుతుంది. ఇది ఈ ట్రైనింగ్ సంబంధించి ముఖ్య ఉద్దేశం అన్నమాట. ఎందుకు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి అబ్బాయిలు కావచ్చు, అమ్మాయిలు కావచ్చు, చేతి వృత్తుల్లో ట్రైనింగ్ ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతోనే మన కడప జిల్లాలో 2003వ సంవత్సరంలో కెనరా బ్యాంక్ ఆధ్వర్యంలో ఒక ట్రైనింగ్ సెంటర్ని స్టార్ట్ చేయడం జరిగింది అనమాట. ఇది కడప, అన్నమయ్య జిల్లాకు సంబంధించినటువంటి 60 మండలాలు ఉన్నాయి మనకి. ఈ 60 మండలాల్లో ఉన్నటువంటి ఎవరైనా సరే 18 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకు ఒక నెల, అబ్బాయిలకు ఒక నెల ట్రైనింగ్ అనేటువంటిది ప్రతిరోజు కూడా జరుగుతూనే ఉంటుంది అనమాట. నో ఫెస్టివల్, నో హాలిడే అనమాట. రేపు 28వ తారీఖు నుంచి మహిళలకు ట్రైనింగ్ స్టార్ట్ అవుతుంది అనమాట. మా బాధ్యత ఏంటి? తెలియజేయడం. తెలియజేస్తే మీరు కాకుండా ఇంకో కొంతమంది అయినా సరే వచ్చి ట్రైనింగ్ తీసుకొని ఆర్థికంగా డెవలప్ అవుతారు అనేటువంటి ఉద్దేశంతోనే ఏం కాదనమాట. బలవంతం ఏదో సామెత ఉంది, గుర్రాన్ని నీటి వరకు తీసుకెళ్తాం కానీ చెరువు దగ్గరికి నీళ్ళు తాపలేం కదా, ఆ తాగు దప్పికైతేనే తాగుతుంది. అలాగే మా ఉద్దేశం కూడా ఏంటి, ఇలాంటి ఆపర్చునిటీస్ ఉంది అని తెలియజేసేంత వరకే మా బాధ్యత. బట్ మీరు అక్కడికి వచ్చిన తర్వాత చాలా యాక్టివిటీస్ ఉంటాయి. బయటకు వచ్చిన తర్వాత మేము కూడా ఒక డబ్బులు సంపాదించుకోవాలనేటువంటి ఒక ఆశని ఈ యొక్క ట్రైనింగ్ సెంటర్ మీకు క్రియేట్ చేస్తుంది అక్కడ.